Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకొనువాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, తన దూతలను వాయువులుగాను అలాగే తన సేవకులను అగ్నిజ్వాలలుగాను బోధించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇక్కడ తన దూతలను వాయువులుగా పోల్చడము అంటే ఎప్పుడూ కూడా వాయువు అనేది కనిపించదనమాట, కనిపించని లక్షణం అన్నమాట. అయితే కానీ మనం ఆ వాయువుని అనుభవించవచ్చు. అంటే అది ఎంత ఫోర్స్గా ఆ వాయువు అనేది కదులుతుందంటే అది చాలా శక్తివంతంగా కదలగలదు. ఒక చోట నుంచి మరొక చోటకి చాలా ఫాస్ట్గా వాయువు అనేది వెళ్తుందన్నమాట. అంటే దేవుని దూతలు కూడా అలానే మనకు కనిపించకపోయినా కూడా దేవుని ఆజ్ఞ ప్రకారం చాలా ఫాస్ట్గా పనిచేస్తారన్నమాట. అంటే మీకు ఎగ్జాంపుల్గా దానియేలు ప్రార్థించేటప్పుడు గబ్రియేలు దూత వెంటనే రానున్నట్లు అని రాయబడింది. దానియేలు 9వ అధ్యాయం 21లో చూసుకుంటే వెంటనే అంటే ఎంత తొందరగా దూత అనేది వస్తుంది అంటే నీవు కళ్ళు మూసి తెరిచే సెకండ్ లోపే అంత ఫాస్ట్గా కదులుతుంది అన్నమాట. ఎందుకంటే దేవుడు తన దూతలను వాయువు వలె ఉపయోగించి తన సంకల్పాన్ని నెరవేరుస్తాడు. అంటే ఏ విషయమైనా సరే తన దూతల చేత నెరవేరుస్తాడు. అది ఎంత ఫాస్ట్గా నెరవేరుస్తాడు అనేది దేవుని ఆజ్ఞ ప్రకారం అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే తన సేవకులను అగ్నిజ్వాలలుగాను పోల్చాడు. అగ్నిజ్వాల లక్షణం ఏంటి? వేడి. అలాగే అది ప్రకాశం అన్నమాట, శుద్ధి చేయడం అన్నమాట, శత్రువుని నాశనం చేయడం అన్నమాట. అగ్నికుండే లక్షణం ఏంటి అంటే ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అయితే దేవుని సేవకుల్ని అగ్నిజ్వాలలుగా ఎందుకు పోల్చాడంటే, దూతలో కొన్నిసార్లు ప్రవక్తలుగా కూడా ఆయన ఆజ్ఞలను అమలు చేసేటప్పుడు అగ్నిశక్తితో పనిచేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే రెండో రాజుల గ్రంథం 6వ అధ్యాయం 17వ మాటలో ఎలీషా చుట్టూ అగ్నిరథములు అగ్ని గుర్రములు కనబడినవని రాసుంటది. అలాగే 2 తెస్సలోనికలు 1వ అధ్యాయం 7వ వచనం 8వ వచనం నుంచి యేసు ప్రభువు అగ్నిజ్వాలలతో కనబడతాడు అని రాయబడింది. అంటే దేవుని సేవకులు అగ్ని వలె శుద్ధి చేయువారు, తీర్పు ప్రకటించువారు, చీకటిని పారదోసువారు. అంటే ఈ ఆత్మీయ బోధగా మనం ఏం నేర్చుకోవాలి అంటే, దేవుడు సృష్టిలోని వాయువును అలాగే అగ్నిని వాడుకున్నట్లే ఆయన దూతలను కూడా వాడుకుంటాడు. వాయువు అనేది మనకి ఊపిరి ఇస్తుంది, అగ్ని అనేది కాంతిస్తుంది. అలానే దేవుని దూతలు మనకు జీవాన్ని, అలాగే మార్గదర్శకత్వాన్ని, రక్షణని కూడా కలిగిస్తారు. ఇది కేవలం ఆయన చెప్పే మాట దూతల గురించి మాత్రమే కాదు, ప్రతి విశ్వాసి కూడా దేవుని చేతుల్లో వాడబడే వాయువులా, అగ్నిలా ఉండాలి. అంటే ప్రతి విశ్వాసి అంత ఫాస్ట్గా దేవునిలో కదలాలి, దేవుని మాట వినాలి, దేవుని ఆజ్ఞని పాటించాలి. అలాగే సేవకులు అగ్నిలా ఉండాలి అంటే దేవుని పరిచర్యని విపరీతమైన ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా అగ్నిలాగా మండుతూ కూడా ఆయన సువార్తనే మనం ప్రకటించాలి. ఇది ప్రతి విశ్వాసి యొక్క లక్షణం అన్నమాట. అందుకే దేవుడు తన దూతలను వాయువులుగా అలాగే సేవకుల్ని అగ్నులుగా చేసి ప్రతి ఒక్కరికి సమాధానాన్ని, రక్షణని, అలాగే ఆయన ఇచ్చే ప్రతి స్వస్థతను కూడా అంత ఫాస్ట్గా మన మీదకి ఇస్తున్నాడు అన్నమాట. ఆయన పని చేసే తీరు అంత రీతిగా ఉంటున్నప్పుడు ప్రతి విశ్వాసి కూడా ఆయన ఆజ్ఞ ప్రకారం మనం కూడా అంత ఫాస్ట్గా మనం ఆయన మాటని ప్రచారం చేయాలి. ఆయన ఏ అయితే ఆజ్ఞలు ఇచ్చారో అవన్నీ మనం పాటించాలి. పాటించి దేవునికి మనం విధేయతగా జీవించాలి. అంతటి విశ్వాసి కూడా మనం మారాలని దేవుడు మనతో చెప్పిన ఈ మాటలన్నీ కూడా మన వినికిడిలో దీవించి మన కుటుంబాల్ని ఆశీర్వదించును గాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచండి. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, ఇదిగో తండ్రి, సాయంకాల సమయాన మీరు మాతో మాట్లాడిన మాటలన్నీ కూడా ప్రభువా మా జీవితంలో ప్రభువా వాయువులా ప్రభువా వేగంగా కదలడానికి మాకు కృప చూపండి, సహాయం చేయండి. అగ్నిలాగా మండడానికి మాకు సహాయం చేయండి. ప్రార్థన శక్తిని మా హృదయంలో దయచేయండి. ప్రతి మాట ద్వారా ప్రభువా మేము కూడా ప్రభువా ఎన్నో మాటలు, ఎన్నో విషయాలు ప్రభువా నేర్చుకుని మీ మాటని ప్రభువా వాయువులా ప్రభువా వ్యాప్తి చెందించడానికి ప్రభువా మాకు సహాయం దయచేయండి తండ్రి. దూతల చేత ప్రతి ఒక్క మాట ద్వారా కూడా ప్రభువా మీరు కృప చూపండి. అలాగే మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. మీ రక్షణ భాగ్యాన్ని మాకు దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని మీ చేతులుగా చెప్పుకుంటూ ప్రభు ఈ మాటల ద్వారా ఎవరైతే మారు మనసు పొంది సిద్ధపాటు కలిగి ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించమని, ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. Praise Lord.